Hi friends, welcome back to my channel. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు తగ్గించే పద్ధతిని ఎన్నో మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఏ పది మందిని గమనించినా అందులో దాదాపు సగం మంది గాజులు వేసుకున్న వారు కనిపించినా ఆశ్చర్యపోవాల్సిందే. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగ సమయంలో, పెళ్లిళ్ల సమయంతో ఇతర శుభకార్యాల సమయంలో సాంప్రదాయకంగా సిద్ధమైనప్పుడు మాత్రం గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని, పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ముత్తైదువుల ఐదోతనానికి గుర్తు గాజులను భావిస్తారు. ఈ సందర్భంగా మహిళలకు గాజులు రక్షణగా ఉంటాయి. మన దేశంలో వివిధ ప్రాంతాల్లో గాజులు వేసుకోవడం వల్ల వెనక ఉన్న సంప్రదాయం వెంటనే ఆసక్తికర విషయాలను కూడా చెప్తుంది. పెళ్ళైన మహిళలు ఎక్కువగా ఆకుపచ్చని గాజులు ధరించడాన్ని ఇష్టపడతారు. ఆకుపచ్చ రంగుకు హిందూ వివాహ క్రతువుకు విడదీయరాని సంబంధం ఉంది. మహిళలు వారి ఆనందకరమైన వైవాహిక జీవితం కోసం, భర్త సుదీర్ఘ ఆయుష్ కోసం ఆ పరమశివుని ఆశీర్వాదం పొందడా పొందడానికి ఆకుపచ్చ రంగు గాజులను, ఆకుపచ్చ దుస్తులను ధరిస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, గాజులు వేసుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.